శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కి నమస్కార సాష్టాంగ శ్రీ సాయినాథ. సాయి వికాస తరంగిణి అనే ఈ గ్రంథాన్ని మనకు అందించిన వారు డాక్టర్ కుమార్ అన్నవరపు గారు. వారికి కూడా నమస్కార సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ ఈరోజు మనం తెలుసుకునేది ప్రతి మనిషికి ఇది పరమ కర్తవ్యం కావాలి అని చెప్తున్నారు బాబా. అదేంటంటే సచ్చిదానంద స్వరూపుడైన శ్రీ సాయి కోరికల్ని తీర్చే కల్పవృక్షము కామధేనువు. ఒక సందర్భంలో బాబా పలికిన దివ్య వాక్కులు ఇవి. వీటిని ప్రతి ఒక్కరూ తమ జీవనంలో భాగం చేసుకుంటే మనసు కోటి షిరిడీ కాంతుల శోభతో వెలిగిపోతూ ఉంటుంది. ఏదైనా సంబంధం లేనిదే ఒకరు ఇంకొకరి వద్దకు వెళ్ళరు. ఎవరైనా కానీ నీ వద్దకు వస్తే మర్యాదతో చూడు, అసహనాన్ని చూపకు, జంతువులైతే తరిమివేయకు, సాయం కోరి వచ్చిన వారిని ఆదరించు, దాహం వేసిన వారికి నీళ్ళివ్వు, ఆకలిగొన్న వారికి అన్నం పెట్టు, దిగంబరులకి దుస్తులు ఇవ్వు. నీ వసారా ఇతరులు కూర్చోడానికి, విశ్రాంతి పొందడానికి వినియోగించు. ఇవన్నీ చేస్తే భగవంతుడు ప్రీతి చెందుతాడు. ఒకవేళ ఎవరైనా నీ సాయం కోరి వస్తే చేయడానికి నీకు ఇష్టం లేకపోతే మానేయి, అంతే తప్ప వారిపై కుక్కలాగా మొరగవద్దు. ఇతరులు నీ గురించి చెడుగా మాట్లాడినా పట్టించుకోకు. ఇలాంటి సందర్భాల్లో చూపే ఓర్పు నిశ్చయంగా నీకు సంతోషాన్నిస్తుంది. ప్రపంచం తలకిందులవుతున్నా చలించకు. నీ ఉన్న చోటనే ఉండి జరుగుతున్న నాటకాన్ని చూస్తూ ఉండు. నీకు నాకు మధ్య గోడను తొలగించు. నీకు నాకు భేదం లేదని గ్రహించు. మనల్ని కాపాడువాడు భగవంతుడే, అతడే సర్వాధికారి. దైవమే మన కోరికల్ని తీర్చే దివ్య సంకల్పం. మనకు దారి చూపే శక్తి కూడా అదే. ఇవి ఎంతటి ఘనమైన, స్థిరమైన, నిజమైన, నిక్కచ్చైన అక్షర సత్యాలో కదా. సాయినాథులకు నమస్కార సాష్టాంగ ప్రణామాలు. శ్రీ సాయినాథాయ నమః. మనకి ఇంత చక్కగా వివరించిన డాక్టర్ కుమార్ అన్నవరపు గారికి కూడా నమస్కార సాష్టాంగ ప్రణామాలు తెలుపుకుంటూ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ నమస్కార సాష్టాంగ ప్రణామాలు.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్. ఓం శాంతి శాంతి శాంతి.